శివుడు అర్ధనారీశ్వరుడు, సగభాగాన్ని తన భార్యకి ఇచ్చారంటే మనం ఏ దేవుళ్ళలోనూ కూడా ఇది చూడము. అసలు దీని వెనకాల పరమార్థం ఏంటి గురువుగారు?
ఈ సృష్టిలో ఇద్దరూ కలిసి ఉండేటటువంటి ఒక సమాన స్థాయి ప్రపంచానికి అందాలి అని అనుకున్నారు కాబట్టి కాళిదాసు రాశాడండి ఈ శ్లోకం. నేను మొదటే చెప్పాను ఈ శ్లోకాన్ని. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అర్థము, ఒక మాట బయటికి వచ్చినట్టయితే దానికి ఒక అర్థం ఉంటుంది. ఈ శబ్దాన్ని కానీ దానికి ఉన్నటువంటి అంటే పదాన్ని కానీ దానికి ఉన్న అర్థాన్ని కానీ విడదీయలేం. ఎట్లా విడదీయకుండా అమ్మవారు అయ్యవారు ఇద్దరు కలిసి ఉన్నారు అని చెప్పడం. అదేవిధంగానండి వాణి బ్రహ్మలు, సరస్వతీదేవి బ్రహ్మకు నాలుక మీద ఉంటుంది ఆమె. కాబట్టి ఆయన పలికే ప్రతి మాట కూడా అమ్మవారి మాటనే మనం భావించాలి. అదేవిధంగా లక్ష్మీనారాయణులు, నారాయణుని యొక్క ఎదపైన అమ్మ లక్ష్మీదేవి ఉంటుంది. కాకపోతే సగభాగంలో పార్వతీ అమ్మవారు ఉంటారు. పార్వతీ పరమేశ్వరుని వాగర్థాయువ సంపృక్తం అని కాళిదాసు ఆ విధంగా రాశాడండి. అంటే ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరు కూడా సమానం అని చెప్పడానికి ఆ విధంగా చేశారు. రుక్మిణీదేవి శ్రీకృష్ణుడు వస్తాడా, నన్ను తీసుకుని పోతాడా లేదా అని అనుకుంటుందండి. అనుకొని పెళ్ళి శిశుపాలంతో పెళ్ళి ఏర్పాటు చేస్తారు. ఎవరు? అన్నగారు. తల్లిదండ్రులకు ఇష్టం లేదు, ఈమెకి ఇష్టం లేదు. కానీ శ్రీకృష్ణునికి వార్త పంపించింది, నన్ను ఎట్లయినా నీవు వచ్చి తీసుకొని పో అని. వస్తాడా రాడా, ఎవరికి మొక్కుకోవాలి అని అంటే పార్వతీ పరమేశ్వరులకు మొక్కుని రా తల్లి అని ఊరు బయట దేవాలయం అంటే పంపిస్తారండి. భాగవతంలో పోతన రాస్తాడండి ఇక్కడ. అక్కడికి వెళ్ళి ఆ మొక్కుతూ పార్వతీ పరమేశ్వరులు మొక్కు అంటే మీరు అడిగారు కదా పార్వతీ పరమేశ్వరుల సంగతి, ఆ ఇద్దరికి ఇట్లా మొక్కుతుందండి. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమా మహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరిన్ పతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. కదిలిపోతామండి. రుక్మిణి అమ్మవారు ఆ విధంగా రుక్మిణీదేవి కోరుకుంటే నిన్ను నమ్మిన వారికి ఎన్నటికి నాశము లేదు గదమ్మ ఈశ్వరి, నిన్ను నమ్ముకున్నాను. ఉమామహేశులను అన్నది. ఉమా పార్వతీదేవి, మహేశుడు ఆ శివుడు, అట్లా నమ్ముకున్నామని. కాబట్టి ఆ విధంగా నమ్ముకొని ప్రార్థన చేసి ధ్యానం చేసి సాధన చేసేసి ఆ పార్వతీ పరమేశ్వరులను నమ్ముకుంటే ఆ ఇద్దరి యొక్క శక్తి వస్తుంది అనేటటువంటి ఒక భావన చేత ఆ శివధ్యానం చేయాలని ఓం శివాయ నమః, ఓం శ్రీ పరమేశ్వరాయ నమః అనే విధంగా ధ్యానం చేసేటటువంటి దాంట్లో అమ్మవారికి కూడా ఈ ధ్యానం కానీ నామస్మరణం కానీ అమ్మవారికి కూడా అందుతుందండి.
అంటే శివుడు గురించి మంచి మాటలు చాలామంది చెప్తుంటారు. అందులో పెద్దవాళ్ళు చెప్తుంటారు శివుడి కుటుంబంలాగా కలిసి ఉండాలమ్మా అని చెప్పి. ఏంటి అసలు శివుడి కుటుంబంలా కలిసి ఉండాలి అనే దాని వెనకాల ఏం పరమార్థం ఉంది?
ఇప్పుడు మనం ఇండల్లో చూస్తున్నామండి, ఒక ఆయనది నెంబర్ 1 పార్టీ, ఇంకొక ఆయన నెంబర్ 2 పార్టీ, ఇంకొక ఆయన నెంబర్ 3 పార్టీ. ఆ పార్టీలు ఆ పేర్లు అనుకుందాం అట్లాగా. కాబట్టి ఈ 1 2 3 నెంబర్లు ఉన్నటువంటి ఈ పార్టీ, ఈ నెంబర్ 1 పార్టీ పెద్ద మనిషిది అయి ఉంటుంది, నెంబర్ 2 పార్టీ ఆ ఇంట్లో అమ్మగారిది అయి ఉంటుంది, నెంబర్ 3 పార్టీ ఆ ఇంట్లో కొడుకులది అయి ఉంటుంది. మీరు ఏ పార్టీలకు చెందినటువంటి వాళ్ళైనా కానీ ఒక ఇంట్లో ఒక కుటుంబంలాగా కలిసి ఉండండి అని. సరిగ్గా అదేనండి శివుని కుటుంబము ఎంత కలిసి ఉంటుంది అంటే ఒకసారి మీరు చూడండి. గజాననుడు ఉన్నాడు, ఏనుగు. ఆ తర్వాత అమ్మవారు వాహనము సింహం ఉంది, సింహము వాహన ఏనుగుకు పడదు. తర్వాత శివుని మెడలో సర్పము నాగరాజు వాసుకి. కానీ అక్కడ కుమారస్వామి యొక్క వాహనం నెమలి, నెమలికి పాముకు శత్రుత్వం. తర్వాత వినాయకుని యొక్క వాహనం ఎలుక, ఎలుకకు పాముకు పడదు.
ఎలుక.
కానీ అన్నీ కలిసి ఉన్నాయండి. సింహం, పాము, ఎలుక, నెమలి, ఏనుగు అన్నీ కలిసి ఉన్నాయి. మీ భావాలు వేరైనా కానీ ఒక కుటుంబంలో ఉన్నప్పుడు అలా కలిసి ఉండండి. అదేవిధంగా దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు మీరు 28 రాష్ట్రాల వారు ఉన్నా కానీ తెలుగు, హిందీ, కన్నడ, తమిళం, మలయాళం, ఒరియా, పంజాబీ ఏ భాషకు చెందినటువంటి మీరైనా కానీ ఆ శివుని కుటుంబంలాగా కలిసి ఉండండిరా నాయన అని ఈ విధంగా ఈ సందేశం అందుకోవాలండి. ఆ కలిసి ఉండేటటువంటి సందేశం ఇంత గొప్ప సందేశం ఇస్తుంది శివుని కుటుంబం అండి అది.
ఓకే. చాలా చక్కటి సందేశం.